వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, గణబాబు గారి నాయకత్వం. గట్టిగా అండి. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, గణబాబు గారి నాయకత్వం, గణబాబు గారి నాయకత్వం. ఓన్లీ ఆటో వాళ్ళ మా లీడర్స్ వద్దు అసలు. మౌర్యబాబు కనిపిస్తున్నాడా? అన్నా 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 చిన్న మాట, గింతో పట్టుకొని మౌర్యబాబుకి ఇవ్వండి. ఒక ఇద్దరు పట్టుకోండి, అలా పోసేయండి, అలా పోసేయండి. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. రే అంకి అంకి అందరూ ముందుకు రండి, అందరికీ ముందుకు రండి రా. ఇదే దగ్గరైతే బాగుంటుంది, క్లోజ్ అప్. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. వాహన మిత్ర, వాహన మిత్ర, వాహన మిత్ర, వాహన మిత్ర, వాహన మిత్ర.
ఆటో డ్రైవర్ కార్మికుడు. యాక్చువల్గా ఫ్రీ బస్ వలన ఆటో కార్మికులు చాలా ఇబ్బంది పడ్డాము. కానీ చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు సద్బుద్ధిగా బాగా ఆలోచించి డ్రైవర్లకు కొత్తగా పదిహేను వేలు అందజేస్తున్నారు దసరా కానుకగా. ఈ మా ఆటో డ్రైవర్ల యూనియన్ తరఫున ఆయన్ని కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు గోపాలపట్నం జంక్షన్లో ఆటో కార్మిక సోదరులందరితో పాటు కలిసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పటానికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పటానికి కూడా ఆనందంగా పాలాభిషేకం చేయడం జరిగింది. నిన్నే జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారో వాహన మిత్ర కింద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని ఆటో కార్మికులందరికీ కూడా ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఏదైతే అనౌన్స్ చేశారో అందులోనూ ఈరోజు దసరా బహుమతిగా ఈ దసరా నుండే ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీని పట్ల మనకి ఒక చిత్తశుద్ధి ఏదైతే మనం ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టలేదో, పెట్టకపోయినా సరే ఆటో డ్రైవర్ కార్మికులందరికీ కూడా గత ప్రభుత్వంలో ఎన్డీఏలో ఏ విధంగా అయితే ఆదుకున్నారో అదే విధంగా మరలా అదే కొనసాగిస్తూ పదిహేను వేల రూపాయలు వీరందరికీ కూడా అందించేందుకు ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు అందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా వీరందరికీ కూడా ఇది ఉపయోగపడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.